క్రిస్మస్ సందర్భంగా చందన సిల్క్స్ tanuku వారి special offer December thirty first వరకు ఏ చీరైనా పంతొమ్మిది రూపాయలు మాత్రమే. కూడా స్పెషల్ ఆఫర్ అండి, నాలుగు చీరలు ఐదు వందల రూపాయలు మాత్రమే.
వావ్, కలర్ కాంబినేషన్ చూడండి చాలా.
చూసారా, ఇవన్నీ కూడా వన్ ప్లస్ వన్ అండి, ఏడు వందలకు రెండు చీరలు.
ఓకే
చూడండి మేడం గారు, ఇవన్నీ క్యాట్లాగ్ పీసులు అండి.
ఓకే,
పేసిల్క్ మీద డిజైన్ వస్తే థ్రెడ్ వర్క్ వస్తుంది మేడం గారు.
ఈ రోజు మనం tanuku చందన సిల్క్ సారీస్ దగ్గర అయితే ఉన్నామండి. మనకి చందన సిల్క్ సారీస్ అంటే ఆఫర్స్, ఆఫర్స్ అంటే చందన సిల్క్ సారీస్. సో మనకి ఏంటంటే క్రిస్మస్ సంక్రాంతి సందర్భంగా సారీస్ పై మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు అనమాట. రకాల వస్త్రాలపై టెన్ పర్సెంట్ నుండి ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా ఆఫర్ అయితే ఇస్తున్నారండి. అది కూడా టైం లిమిట్ అయితే ఉంది. మార్నింగ్ టెన్ నుంచి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ వరకు ఉంటుంది. అంతే కదండి, ప్రతి థౌసండ్ కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్ అయితే ఉంటుంది.
హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం tanuku చందన సిల్క్ సారీస్ దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ క్రిస్మస్ సందర్భంగా పంతొమ్మిది రూపాయలకే సారీ అయితే ఇచ్చేస్తున్నారండి. అంతే కదండి, ఫైవ్ హండ్రెడ్ కే ఫోర్ సారీస్ అయితే ఇచ్చేస్తున్నారు. ఈ ఆఫర్ ఈ నెల ట్వంటీ ఫిఫ్త్ నుండి థర్టీ ఫస్ట్ వరకు అయితే ఉంటుందండి. ఈ ఆఫర్స్ కి టైం లిమిట్ అయితే ఉందండి. మార్నింగ్ టెన్ నుండి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ వరకు ఈ ఆఫర్స్ అయితే ఉంటాయి. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అయితే అవుతారు.
క్రిస్మస్ సందర్భంగా చందన సిల్క్స్ tanuku వారి special offer December thirty first వరకు ఏ చీరైనా పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
కలర్స్ ఉన్నాయో ఇవన్నీ పంతొమ్మిది రూపాయలు ఒకటి.
నైన్టీన్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు. ఓకే, మీరు ఇది ఏ తీసుకున్నా నైన్టీన్ రూపీస్.
ఏది తీసుకున్నా పంతొమ్మిది రూపాయలు.
ఓకే, ఏ తీసుకున్నా పంతొమ్మిది రూపాయలే.
ఇది కూడా పొద్దున పది పదింటి కాంచి అండి పన్నెండింటి వరకు.
ఓకే ఓకే, మనకి ఏంటంటే దీనికి టైం లిమిట్ అయితే ఉందండి. ముందే చెప్పేస్తున్నాను, స్టాక్ ఉన్నంత వరకే అది కూడాను.
కూడా స్పెషల్ ఆఫర్ అండి, నాలుగు చీరలు ఐదు వందల రూపాయలు మాత్రమే.
జార్జెట్, షిఫాన్ అన్ని కలర్ అన్ని క్వాలిటీస్ ఉంటాయండి.
ఓకే, నాలుగు చీరలు.
ఈ నాలుగు చీరలు ఐదు వందలు మేడం. నాలుగు చీరలు ఐదు వందలు.
ఓకే, నాలుగు చీరలు ఐదు వందలకైతే ఇచ్చేస్తున్నారు.
చాలా బాగుంటుంది మేడం, హెవీ క్వాలిటీ.
ఓకే, చూడండి ఇందులో ఏంటి క్రేపా చెప్పేసాను.
క్రేపు, షిఫాన్, జార్జెట్ అన్నీ ఉంటాయి మేడం.
ఓకే, ఇది చూడండి.
ఈ నాలుగు చీరలు ఐదు వందలు.
ఓకే, నాలుగు చీరలు.
ఇది కూడా అదే అండి టైమింగ్, పొద్దున పది మధ్య పన్నెండు పన్నెండు వరకు.
ఓకే, ఇది కూడా టైం లిమిట్ అయితే ఉందండి. చూడండి, ఫైవ్ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తున్నారు నాలుగు చీరలోను. మంచి ఆఫర్ అన్నమాట. సో ఈ క్రిస్మస్కి ఇచ్చే ఈ ఆఫర్ని అయితే ఎవరు మిస్ అవ్వద్దు. ఓకేనే.
ఈ చూడండి మేడం గారు,
ఓకే
ఈ chiffon georgette madam, marble chiffon అండి.
okay okay, చెప్పండి.
ఈ మామూలుగా అయితే మూడు యాభై చీర అండి, ఇప్పుడు నూట నా నూట నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే, తొమ్మిది రూపాయలు.
నూట నలభై తొమ్మిది రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు. చూడండి, సారీస్ అయితే చాలా బాగున్నాయండి, లైట్ వెయిట్.
బ్లౌజ్ కూడా వస్తుంది మేడం, చీర జాకెట్.
ఓకే, ఇందులో బ్లౌజ్ కూడా వస్తుందంటండి. సారీస్ అయితే చాలా లైట్ వెయిట్ ఇవన్నీ కూడా. వావ్, ఎక్సలెంట్గా ఉంది. ఇది ఇవి కూడా టైమింగ్స్.
ఇవి కూడా టైమే మేడం, ఇది స్టాక్ ఉన్నంత వరకు.
ఓకే, మనకి ఏంటంటే ముందే చెప్పేస్తున్నారండి స్టాక్ ఉన్నంత వరకే. సో తర్వాత లేట్గా వచ్చిన తర్వాత మళ్ళీ అయిపోయినాయి అనొద్దు. సో కర్టెన్స్ కూడా ఆఫర్ ఏనండి.
కర్టీలు కూడా ఆఫర్ ఉన్నాయి మేడం గారు.
ఓకే okay, ninety nine rupees.
ఇవి కూడా వంద రూపాయలు, సారీ తొంభై తొమ్మిది రూపాయలు
Okay, తొంభై తొమ్మిది రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారండి. ఇది కూడా మనకి ఆఫర్లోనే ఇస్తున్నారు అనమాట.
ఆఫర్లు అండి.
ఓకే, దీనికి కూడా టైం లిమిటే కదండి ఇప్పుడు చూపిస్తున్నాయన్నీ.
అవునండి, ఇది కూడా స్టాక్ ఉన్నంత వరకు.
ఓకే, స్టాక్ ఉన్నంత వరకేనండి.
బెడ్షీట్ మేడం గారు నాలుగు ఆరు సైజ్ వస్తుంది.
Okay ఓకే, hundred rupees.
ఇది కూడా అంతే, hundred rupees, ninety nine,
Okay, ninety nine rupees, ninety nine. Okay, మనకి బెడ్షీట్ కూడా నైన్టీ నైన్. అంటే సైజ్ ఏమని చెప్తాను దానికి Four by six.
నాలుగు ఆరు
Okay, four by six అండి సైజ్ వచ్చేసి.
క్రిస్మస్ పెట్టుబడి చాలా బాగుంటాయి మేడం గారు.
ఓకే
కస్టమర్కి, ప్రియమైన కస్టమర్లకి చాలా బాగుంటాయి చూడండి.
ఓకే
రేట్ చెప్తే అవాక్ అవుతారు.
చెప్పండి.
ఎంత బాగుంది చూస్తారు చీర. ఇది ఎంత అనుకుంటున్నారు?
అవునండి, చాలా బాగుంది.
మామూలుగా అయితే ఎనిమిది యాభై అండి. ఆఫర్లో మీకు కేవలం మూడు వందలు పడుతుంది మేడం.
త్రీ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తున్నారు సారీ చూడండి.
సిల్వర్ బార్డర్ వస్తుంది మేడం గారు.
ఓకే, ఓ చాలా బాగుంది.
చీర అంతా కూడా చూడండి, ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చిందండి.
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే okay, three hundred.
ఇక చీర jacket okay three hundred.
Okay, only three హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తున్నారు.
మామూలుగా ఎనిమిది యాభై అండి, ఇప్పుడు మూడు వందలు పడుతుంది మేడం.
ఓకే, మొన్నటి వరకు ఎయిట్ హండ్రెడ్కి అయితే సేల్ చేశారండి. కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. సో ఇప్పుడు మనకి ఫెస్టివల్ సందర్భంగా త్రీ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తున్నారు.
అవును, చాలా కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, ఇందులో చాలా కలర్స్ అయితే ఉన్నాయి, కొన్ని అయితే చూపిస్తున్నాము.
ఇది చూడండి మేడం గారు, పద్నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలదండి.
ఓకే, ఏడు యాభై, సెవెన్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారండి.
ఆఫర్లో ఏడు యాభై పడుతుంది మేడం. ఎంపీ
సారీ చూడండి ఎంత బాగుందో. ఇది కట్టుకుంటే మంచి అఫిషియల్ గా అయితే ఉంటుంది అన్నమాట. డిజిటల్ అయితే వస్తుంది. మనకేం బార్డర్ కూడా చూడండి చాలా బాగుంది. కొంచెం డిగ్నిఫైడ్ గా కావాలనుకున్న వాళ్ళకి ఇలాంటి సారీస్ ఈ మంచి ఆఫర్లు అయితే ఇస్తున్నారండి. సో ఇది మొన్నటి వరకు చాలా కాస్ట్లీగా అమ్మాము.
చాలా కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే,
చూసారా, ఎవరైనా పెట్టుబడికి ఏంటి కట్టుకోవడానికి చాలా క్లాస్ ఉంటే కలర్ కాంబినేషన్ ఏంటి, లైట్ డార్క్.
ఇప్పుడు ఎలాగే క్రిస్మస్ సీజన్ కాబట్టి సో చాలా అవునండి, చాలా బాగుంది.
చూసారా, ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి మేడం గారు.
చాలా డీసెంట్ గా ఉన్నాయి చూడండి ఇవి వచ్చేసి.
ఇందులో లైట్ కలర్స్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అవి కూడా చూపిస్తాను మీకు.
వావ్, చూడండి ఈ సారీ చూడండి ఎంత బాగుందో.
చూసారా ప్రింట్ చూసారా, కేవలం ఏడు యాభై.
ఓకే, సెవెన్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారండి. ఇందులో మనకి బ్లౌజ్ కూడా ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనకి ఏంటంటే లైట్ కలర్స్, డిజిటల్ ప్రింట్ అయితే వచ్చింది చూడండి.
ఇదిగోండి,
ఈ సారీ చూడండి చాలా
అవును చూడండి, సెల్ఫ్ డిజైన్ వస్తుంది మేడం గారు. డీసెంట్ కలర్, బార్డర్ కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది మేడం. పళ్ళు కూడా ఇదిగోండి, పళ్ళు కూడా మీ ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
మనకి బార్డర్ అయితే హైలైట్. ఓకే, వావ్, చాలా బాగుందండి చూడండి, ఎక్సలెంట్ గా ఉంది. సెవెన్ ఫిఫ్టీకి అండి. ఈ సారీస్ ఏవైనా కూడా సెవెన్ ఫిఫ్టీ.
అవునండి, కాటన్ వస్తుంది. ఏడు వందలకు రెండు చీరలు మేడం గారు.
సెవెన్ హండ్రెడ్ కి టూ సారీస్.
రెండు చీరలు, చీర జాకెట్ అండి.
ఓకే ఓకే, మనకి వన్ ప్లస్ వన్ ఆఫర్లు అయితే ఇస్తున్నారండి. సెవెన్ హండ్రెడ్ కి టూ సారీస్ అయితే వచ్చేస్తాయి.
చీర జాకెట్ క్వాలిటీ చూసారా, చాలా బాగుంటుంది madam.
ఓకే, మనకి విత్ బ్లౌజ్ ఇది. Okay, wow,
Quality number one quality. Design కూడా చాలా క్లాస్గా ఉంటాయండి. ఒకటి దాని మించి ఒకటి.
చూడండి ఎంత బాగుందో సారీ వచ్చేసి. సో మనకి ఏంటంటే క్రిస్మస్ సందర్భంగా అయితే ఇస్తున్నారు.
కలంకారీ డిజైన్ కూడా వస్తుంది మేడం గారు.
ఓకే, ప్రతి సారీకి డిజైన్ మారిపోతుంది.
ఆ డిజైన్ మారుతుంది, కలంకారీ డిజైన్, పోచంపల్లి డిజైన్ అన్ని వస్తాయి మేడం.
ఓకే ఓకే, వావ్, కలర్ కాంబినేషన్ చూడండి చాలా.
చూసారా, ఇవన్నీ కూడా వన్ ప్లస్ వన్ అండి. ఏడు వందలకు రెండు చీరలు.
ఓకే, మనకి ఏంటంటే రానున్న సమ్మర్ సీజన్ కూడా.
బ్లౌజ్ డిజైన్ బ్లౌజ్ వస్తుంది మేడం గారు, చాలా బాగుంటుంది.
ఓకే ఓకే చూడండి.
లైట్ వెయిట్ అండి, కట్ వర్క్ వస్తుంది.
ఓకే, ఇవి కూడా ఆఫరేనా అండి?
ఇది కూడా ఆఫర్ మేడం గారు.
ఓకే, వావ్, చూడండి Five hundred.
ఇది వెయ్యి రూపాయలు దగ్గర ఆఫర్లు మీకు ఐదు వందలు పడుతుంది మేడం.
Wow, చూడండి మనకు వర్క్ సారీస్ లో కూడా ఇలాగ ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఇది వచ్చేసి లైట్ వెయిట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది మనకి.
ఇలా వస్తాయి మేడం.
వావ్, చాలా బాగుంది.
కలర్స్ చాలా ఉంటాయి మేడం.
ఓకే, ఇందులో చాలా కలర్స్ అయితే ఉన్నాయి, కొన్ని అయితే చూపిస్తున్నాను. సో ఫైవ్ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తున్నారు సారీ చూడండి ఎంత బాగున్నాయో.
ఐదు వందలు మేడం.
మనకి ఏంటంటే బ్లౌజ్కి వచ్చేసి ఇలా వర్క్ వస్తుందండి, sequence.
వర్క్ వస్తుంది, కట్ Work వస్తుంది.
Okay, sari colour options కూడా ఉన్నాయి.
light.
వావ్, సారీ చూడండి ఎంత బాగుంది, చాలా డీసెంట్ గా ఉంటాయి. ఇది కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ ఏనండి.
అవునండి, బ్లాక్ డిజైన్ చాలా క్లాస్ ఉంటుంది మేడం గారు.
ఓకే, వావ్, చాలా డీసెంట్ గా ఉంది.
జార్జెట్ మీద స్టోన్ వర్క్ వస్తుంది, బార్డర్ కట్ వర్క్ వస్తుంది మేడం.
వావ్, ఓకే,
ఇది కూడా మీకు మామూలుగా పద్దెనిమిది యాభై ఎనిమిది అండి. ఇది హెవీ క్వాలిటీ మేడం, చాలా స్మూత్గా ఉంటుంది, చాలా స్మూత్ ఉంటుంది మేడం.
ఓపెన్ చేయండి. దీని ఇది బాగున్నట్టుంది కదా.
ఇది చూడండి, ఇది వచ్చేసి హెవీ క్వాలిటీ అంట. ఏంటండి సారీ?
జార్జెట్ అండి.
Okay, wow wow,
icon georgette అని కొత్తగా వచ్చింది మేడం గారు.
ఓకే, wow.
చాలా క్లాస్ ఉంటుంది మేడం.
చూడండి, మొత్తం అంతా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. ఇలా కట్ బార్డర్ అయితే వచ్చి ఇలా స్టోన్ వర్క్ అయితే వచ్చింది అనమాట. ఎక్సలెంట్ గా ఉంది సారీ వచ్చేసి.
ఎంత అనుకుంటున్నారు? ఏడు యాభై కేవలం.
ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారు సారీ. చూడండి ఎంత బాగుందో, లైట్, అవును చాలా స్మూత్ గా ఉందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి.
అసలు క్వాలిటీ చూసారా, చాలా బాగుంటుంది మేడం. కట్టినట్టు అనిపిస్తుంది మేడం గారు.
అవునవును చాలా బాగుందండి. సెవెన్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారు సారీ. విత్ బ్లౌజే కదండి ఇది?
ఆ చీర జాకెట్ మేడం, డిజైన్ బ్లౌజ్ వస్తుంది మేడం గారు.
ఓకే, మనకి బ్లౌజ్ కూడా ఉంటుందండి ఇందులో వచ్చేసి.
చాలా కలర్స్ ఉన్నాయి, చాలా డిజైన్ ఉన్నాయి మేడం ఇందులో.
ఓకే, ఇది ఇవేనండి. ఓకే, ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ అండి.
ఇవన్నీ అవే మేడం.
ఒకసారి త్వరగా అయితే రండి, ఎందుకంటే కలెక్షన్ బాగుంది కాబట్టి త్వరగా అయిపోయే అవకాశం ఉంది. సో మనకి థర్టీ ఫస్ట్ వరకే ఉంటుంది కదండి ఆఫర్.
అవునండి, క్రిస్మస్ కి ఓన్లీ క్రిస్మస్ కి ఈ మోడల్స్ చూడండి మేడం గారు.
ఓకే
ఇవన్నీ క్యాట్లాగ్ పీసులు అండి.
ఓకే
పేసిల్క్ మీద డిజైన్ వస్తాయి, థ్రెడ్ వర్క్ వస్తాయి మేడం గారు.
ఓకే okay
కలంకారీ డిజైన్ కూడా వస్తాయి మేడం. ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తుంది. ఇది వెయ్యి రూపాయల కానించండి పదహారు వందల దాకా ఉన్నాయి madam.
sixteen hundred. Okay, మనకి థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. ఇప్పుడు మేము చూపిస్తున్న సారీస్ అన్ని కూడాను పదహారు వందల వరకు కూడా ఉన్నాయి అంతే కదండి, పదహారు వందల వరకు కూడా ఉన్నాయన్నమాట.
ఇది చూడండి మేడం,
సో ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అండి.
ఒక్కోటి ఒక్కో డిజైన్ మేడం.
సో మనకి ఇదిగోండి సారీ చూద్దాము ఎంత బాగుందో. ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చింది, అంతా కూడా థ్రెడ్ వర్క్. సారీ మొత్తం కూడా స్టోన్ వర్క్ అయితే వస్తుంది కదండి ఇలా. ఇదే ఓకే, ఇదిగోండి ఇలా క్యాట్లాగ్ మోడల్ అయితే వస్తుందండి.
అవునండి, సేమ్ ఇది ఫోటో మోడల్ వస్తుంది అలా.
సారీ చూడండి ఎంత బాగుందో. మనకి ఇది థౌసండ్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి.
అవునండి,
సో పదహారు వందల వరకు ఒక్కో సారీకి మనకి డిజైన్ అనేది మారిపోతుంది. ఇది వచ్చేసి పికాక్ డిజైన్ అయితే వచ్చింది. ప్రతి దానికి ఇలా స్టోన్ వర్క్ అయితే వస్తుంది విత్ బ్లౌజ్. మన క్యాట్లాగ్ చూస్తే అర్థమవుతుందండి సారీ ఇలా ఉంటది. సో ఇవన్నీ కూడా light weight.
ఇది పేసిల్క్ మీద work madam, heavy work
Okay okay, so ఇది కూడా అంతే కదండి, పదహారు వందల లోపే.
చూడండి మేడం. అవునండి, ఇవన్నీ అంతే మేడం.
ఓకే ఓకే, చూడండి వావ్ ఎంత బాగుందో సారీ వచ్చేసి. ఇది కట్టుకుంటే మంచి లుక్ అయితే వస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకి ఏంటంటే ఇలా thread work.
thread work అండి, అటు ఇటు కూడా డిజైన్ ఏం పోయేది ఉండదు మేడం. వాషబుల్ కూడా, వాషబుల్ అండి కూడా.
ఓకే, వావ్ చూడండి సారీ ఎంత బాగుందో. సో మనకేంటంటే క్రిస్మస్ సందర్భంగా ఈ రేట్లకి అయితే ఇస్తున్నారు. మాక్సిమం మనకి ఇవి ఆ కాస్ట్ లో అయితే అస్సలు రావు. అంటే బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ అయితే వస్తుందండి. మనకి సారీ మొత్తం ఇలా కట్ వర్క్ అయితే వచ్చి పికాక్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఎక్సలెంట్ గా ఉంది సారీ వచ్చేసి. ఎంత అండి రేట్ అన్నారు?
పద్నాలుగు తొంభై ఐదు.
పద్నాలుగు తొంభై ఐదుకి అయితే ఇచ్చేస్తున్నారు. చెప్పండి.
ఆఫర్ అండి, పెద్ద సైజ్ మేడం, చాలా బిగ్ సైజ్ వస్తుంది.
ఓకే ఓకే ఓకే, ఇది కూడా ఆఫర్లో ఉన్నాయండి.
ఓపెన్ చేస్తాను చూడండి మేడం, సైజ్ కూడా ఒకటి ఓపెన్ చేస్తాను. ఇది కూడా ఆఫర్లో ఉందండి.
ఓకే అవునండి. ఓకే
చాలా పెద్ద సైజ్ మేడం గారు. ఐదు టవల్స్ అండి, ఐదు వందలు మేడం,
అంతేనండి. ఓకే ఓకే, ఐదు టవల్స్ ఫైవ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే ఇస్తున్నారు.
ఐదు వందలు.
చూడండి ఈ బిగ్ బిగ్ సైజ్ మాట అండి.
చాలా పెద్ద అండి.
ఓకే, ఇదేంటంటే మనకి ఫెస్టివల్ సందర్భంగా ప్రతి దాని మీద కూడా ఆఫర్స్ అయితే ఇస్తున్నారు.
ఓన్లీ క్రిస్మస్ సందర్భం, క్రిస్మస్ సందర్భంగా ఇది కూడా అంతే మేడం గారు.
సో ఓన్లీ ఓకే
బొంబాయి ఐదు లింగి పంచరండి, ఐదు వందలు మాత్రం.
చూడండి మనకి ఓకే
బొంబాయి డంగి అండి, రెండు మీటర్లు వస్తుంది మేడం. చీర నాలుగు వందలు మాత్రమే.
ఓకే, మన క్రిస్మస్ సందర్భంగా మనకి ఏంటంటే ఫెస్టివల్ సందర్భంగా ఆ రేట్కి అయితే ఇస్తున్నారు. సారీ చూడండి ఎంత బాగుందో అసలు, ఇంత మంచి సారీ ఇంత తక్కువ రేటుకి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. విత్ బ్లౌజే కదండి ఇది. ఓకే, విత్ బ్లౌజ్.
అవునండి, బ్లౌజ్ కూడా వస్తుంది, పళ్ళు వస్తుంది, అంతా మీనా వర్క్ వస్తుంది.
ఇదిగోండి చూడండి సారీ. ఓకే, వావ్ చాలా బాగుంది.
సరే, రూపాయల చీర కేవలం ఐదు యాభై రూపాయలు, ఐదు వందల యాభై
ఐదు. వావ్, ఇందులో కలర్ ఆప్షన్ చూడండి, ఇవన్నీ కూడా ఇవే. అన్ని ఓపెన్ చేయడానికి కుదరదు కాబట్టి మీకు ఒక సారీ అయితే చూపిస్తున్నాను. సో ఇదైతే మనకి ఫైవ్ ఐదు ఫైవ్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారు.
ఐదు యాభై.
సారీ చూడండి ఎంత బాగుందో. సో మనకి ఈ ఆఫర్ వచ్చేసి ఈ నెల థర్టీ ఫస్ట్ వరకు కూడా ఉంటుందండి.
ఇదిగోండి పళ్ళు వస్తుంది, చీరంతా వస్తుంది మొత్తం.
ఓకే ఓకే, ఇలా బుట్ట అయితే వస్తుంది సారీ చూడండి. సారీ మొత్తం కూడా ఇలా బుట్ట అయితే వస్తుంది. ఎక్సలెంట్గా ఉందన్నమాట సారీ వచ్చేసి. సో ఫైవ్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారండి.
ఐదు డోర్ మ్యాట్లు యాభై రూపాయలు మేడం, ఒకటి పది రూపాయలు.
ఐదు చూడండి. ఓకే, మనకి టెన్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు చూడండి. మనకి ఏంటంటే ఇది కూడా ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నారు. సో ఇలా ఉంటుంది.
కాటన్ అండి, చాలా బాగుంటుంది.
ఓకే
చీరంతా వర్క్ వస్తుంది మేడం. ఇందులో బోర్డు కలర్స్ ఉంది మేడం.
ఓకే ఓకే,
ఇది కూడా మీకు నాలుగు యాభై పడుతుంది మేడం.
నాలుగు యాభై. వావ్, నాలుగు యాభైకి అయితే ఇచ్చేస్తున్నారండి. ప్యూర్ కాటన్ కదండి ఇది.
ప్యూర్ కాటన్ అండి.
ఓకే, ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుందన్నమాట.